హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో చాలా రోజుల తర్వాత అయితే నేను ఒక లాంగ్ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. అది కూడా ఈరోజు మా మా ఇంట్లో అయితే ఒక పూజ అనేది చేసుకుంటున్నాము. సో ఆ పూజ ప్రాసెస్ ఏంటనేది మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. చాలా సంవత్సరాల తర్వాత అయితే మేము ఒక మొక్కునైతే మొక్కుకున్నామండి. చాలా సంవత్సరాలు కాదు, ఒక 3 ఇయర్స్ ముందనమాట. సో మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మనకు వచ్చేది మెయిన్ దేవుడే కదండి. అది కూడా మన ఊర్లో ఉన్న మనకి ఏ అమ్మవారు అయితే నమ్మకుంటారో ఆ అమ్మవారు అయితే మనకు గుర్తొస్తూ ఉంటారు కదా. సో మా ఊర్లో ఉన్న గ్రామ దేవతకైతే నేను ఒక మొక్కు అనేది మొక్కుకున్నాను అనమాట. సో అదైతే మాత్రం చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నాము. సో ఫైనల్గా అయితే ఈ రోజు అయితే మాత్రం చేస్తున్నామండి. అది కూడా చాలామందిని ఇంకా మా ఫ్యామిలీ వాళ్ళు ఇంకా బయట వాళ్ళు కూడా అందరిని ఇన్వైట్ చేసి ఒక పెద్ద పండుగలు అయితే చేస్తున్నామండి. సో ఫస్ట్ అయితే ఇంకా మార్నింగే లేచి అయితే మేమందరం కూడా రెడీ అయిపోయి ఇంకా మా ఇంట్లో అమ్మ తల్లికి అయితే ఇంకా దీపం అయితే పెట్టుకుంటున్నాం అనమాట. సో ఇంట్లో కొంచెం ప్రాసెస్ ఇంకా అట్లు ఇంకా కొన్ని కొన్ని ప్రాసెస్ అనేది ఉంటుంది కదండి. సో అవన్నీ కూడా ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే చూసుకుంటున్నారు. ఇంకా మా ఇంట్లో ఇంకా దీపం అనేది పెట్టాలి కదా అని చెప్పేసి ఇంకా దేవుడింటికి అయితే దీపం పెట్టడానికి అయితే వచ్చామండి. సో ఫస్ట్ అయితే ఇంక ఇక్కడ అమ్మవారికి అయితే ఇంకా పెట్టేసి ఇంకా మనం బయట ఉన్న దేవుళ్ళకి అయితే వెళ్ళాలి. అది మా ఆనవాయితీ అనమాట. సో ఇక మా ఇంట్లో అమ్మవారికి అయితే పూజలు అనేది చేసేసి ఇంక ఇక్కడ రెండు పోతులు అయితే మొక్కుతున్నామండి. ఇంకా మా అమ్మ వాళ్ళు ఇంకా మేమైతే చేస్తున్నాం అనమాట. ఆ రోజు ఇంకా చాలామందికి దేవుళ్ళు అనేది ఇంకా పడుతూ ఉంటారు కదా ఇంటి అమ్మతల్లులు. సో వాళ్ళకి స్నానాలు అనేది ఇస్తున్నాం అనమాట. ఇంకా స్నానాలు అనేది ఇచ్చేసి ఇంకా అమ్మతల్లిని అయితే ఇంకా బయటికి తీసుకెళ్తున్నాము. ఇంకా అమ్మవారికి అయితే ఇంకా మేమైతే ఇలా చేస్తామండి. సో ఫస్ట్ అయితే ఇంకా ఇంటి అమ్మ తల్లికి అయితే దీపాలు ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత అక్కడే మొక్కులు కూడా కొన్ని ఉంటే చెల్లించేసి ఇంకా బయటికి చిన్నం తల్లి అమ్మ తల్లి గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. సో మేమనేది ఇలా పెట్టుకుంటామండి. ఒక కుండని అమ్మవారిలాగా అయితే పూజ చేస్తామన్నమాట. ఇంకా దాన్నే మేము ఇంకా అమ్మవారి టైప్లో అనుకొని మొత్తం ఇంకా దీపం అది వెలిగించేసి దానికి బాగా అలంకరించేసి ఇంకా పువ్వులతోని ఇంకా దానిపైన అయితే ఇంకా మనం బియ్యం ఇంకా కొంచెం పెసరపప్పు ఇంకా అవన్నీ వేసేసి ఇంకా కొన్ని డబ్బులు కూడా వేసేసి ఇంకా దాన్ని పసుపు కుంకుమ బొట్లు అది పెట్టేసి ఇంకా ఇంకా మనం పువ్వుల దండలు కూడా ఉంటాయి కదండి. సో అవన్నీ పెట్టేసి అనమాట. ఇంకా అమ్మవారిలాగా అయితే ఇంకా దాంట్లో కొంచెం ఆయిల్ అనేది వేసుకుంటూ వెళ్ళి ఇంకా దీపం అనేది ఎక్కడ కూడా ఇంకా కొండెక్కకుండా చూసుకొని జాగ్రత్తగా అయితే ఇంకా పట్టుకొని వెళ్ళాలండి. సో ఇంకా అమ్మవారి గుడికి అయితే ఇంకా వచ్చామన్నమాట. ఈరోజు ఇంకా మా నాన్న వాళ్ళు ఇంకా మేమైతే చేస్తున్నాము. చాలా సంవత్సరాల క్రితం ఓన్ ఇల్లు అనేది కట్టుకున్నాం అనమాట. సో దానికైతే మొక్కుకున్నానండి. చాలా రోజులు అయితే పెండింగ్ ఉండిపోయింది, పనులు అయితే అసలు అవ్వట్లేదని. ఇంకా మా ఊర్లో ఉన్న గ్రామ దేవతకైతే ఇలా వారం చేసి ఇంకా పోతుని కూడా చెల్లిస్తామని అయితే మొక్కుకున్నాం అనమాట. ఇంకా 2 సంవత్సరాల తర్వాత అయితే ఈ రోజు అయితే తీరుస్తున్నామండి. సో ఇంకా గ్రామ దేవత గుడికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా చాలా దూరం అండి. ఇంకా మా ఇంటికాడ నుంచి అయితే మినిమం నడుచుకొని రావడానికి అయితే ఒక గంట అయినా పడుతుంది. సో ఆ గంట సేపు కూడా మన ఊరంతా అమ్మవారిని అయితే తిప్పేసి ఇంకా తీసుకొని వెళ్ళాలన్నమాట గుడికి అయితే. సో ఇంకా అమ్మవారిది ఇంకా మనం పట్టుకెళ్ళినవన్నీ కూడా అమ్మవారికి గుడి దగ్గర అయితే పెట్టేస్తామండి ఘటం అనేది. సో మేమైతే దాన్ని ఘటం అని పిలుస్తాం అనమాట. సో ఘటం అనేది దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా అక్కడైతే వీడియోస్ అది ఏమి తీయనివ్వరు. సో ఇంకా ఘటం పెట్టేసి ఇంకా పోతులు ఇంకా కోళ్ళు ఉంటాయి కదండి. సో అవైతే చెల్లిస్తున్నాం అనమాట.
సో ఫస్ట్ అయితే ఇంకా మనం పోత చెల్లించిన దగ్గర ఇంకా కడిగేసి ఇంకా ముగ్గేది పెట్టేసిన తర్వాత ఇంకా మనం పట్టుకెళ్ళిన పరమాన్నం, ఇంకా మనం పట్టుకెళ్ళిన వడపప్పు, సలివిడి అవన్నీ కూడా పెట్టేసిన తర్వాత ఇంకా దాంతోపాటు వరిపిండి, ఇంకా గోధుమ పిండి, ఇంకా శనగపిండితో అయితే అట్లు అది.